హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే పూస పూసగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను వన్ వీక్ నుంచి మిల్క్ మీద ఉన్న క్రీమ్ని కలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కోల్డ్ వాటర్ పోసుకొని కలెక్ట్ చేసుకున్న క్రీమ్ని కొద్ది కొద్దిగా వేసుకొని మనం బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుంటే మనకి ఈ క్రీమ్ అనేది వెన్నగా తయారవుతుంది. ఈ వెన్నని ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కలెక్ట్ చేసుకున్న వెన్నని మొత్తం వేసుకొని మనం మరిగించుకోవాలి. ఇది మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వెన్నని అది కరగపెట్టుకుంటాము. చూడండి, వెన్న అనేది కరిగే కొద్దీ మనకి వైట్ లేయర్గా నురుగు ఎలా వస్తుందో ఇలా ఒక గరిటె తీసుకొని తిప్పుతూ మనం ఈ నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనకి వైట్ లేయర్ అంతా పోయి కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత నెయ్యి అనేది తయారవుతుంది. మనకి నెయ్యి తయారవుతుంది అన్నప్పుడు మనకి స్మెల్ వచ్చేస్తుంది. అప్పుడే మీకు అర్థమవుతుంది ఎంతవరకు కాగితే సరిపోతుందో. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఈ నెయ్యిని అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెండు ఉప్పు కళ్ళు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని కూల్ చేసుకున్న తర్వాత ఒక జార్లోకి స్టోర్ చేసుకుని ఉంచితే తర్వాత రోజుకి ఇలా పూస పూసగా నెయ్యి అనేది తయారైపోతుంది. అంతే అండి. Thank you for watching. Please like, share and subscribe.